రైతు బంధువులందరికీ నమస్కారములు. నిన్నటి రోజున కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఉల్లి ధర ఎంత పలికింది? మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కర్నూలు వ్యవసాయం ధరలు: పంట వచ్చేసి వాము మధ్యస్థ ధర 4019 రూపాయలు అయితే మొత్తంగా రేట్ అయితే పలికింది. ఆమోదాలు వచ్చేసి మధ్యస్థ ధర 5746 రూపాయలు, గరిష్ట ధర 5811 రూపాయలు అయితే పలికింది. వేరుశనగ వచ్చేసి మధ్యస్థ ధర 5956 రూపాయలు, గరిష్ట ధర 6422 రూపాయలు. మొక్కజొన్నలు మధ్యస్థ ధర 2191, గరిష్ట ధర 2255 రూపాయలు. ఎండుమిర్చి ధరలు వచ్చేసి మధ్యస్థ ధర 11,111 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. గరిష్ట ధర 14,799 రూపాయలు. కందులు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో 8066 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది నిన్నటి రోజున. ఉల్లిగడ్డలు వచ్చేసి మధ్యస్థ ధర 3511 రూపాయలు, గరిష్ట ధర 4375 రూపాయలు అయితే పలికింది ఉల్లిగడ్డ. శనగలు వచ్చేసి మొత్తానికి రేటు 6041 రూపాయలు అయితే శనగల రేట్ అయితే పలికింది. ఇది నిన్నటి రోజున జరిగేటువంటి కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇలాంటి మరిన్ని తాజా వీడియోల కోసం ఈ వీడియోను లైక్ చేయండి. స్నేహితులకు మరియు రైతు బంధువులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. ధన్యవాదములు. జై జవాన్, జై కిసాన్.